హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈ రోజు మార్నింగ్ వ్లాగ్ చూసేద్దామా? వచ్చేయండి. అయితే ముందైతే ఎప్పుడులాగా వాటర్ మరబెట్టి పిల్లలిద్దరికి ఇచ్చేసాను. ఆ తర్వాత అయితే రైస్ అనేది నానబెట్టి పెట్టుకున్నాను. ఆ రైస్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఆ తర్వాత అయితే రోషినికి లంచ్ బాక్స్ అనేది రెడీ చేస్తాను అనమాట. ఈ రోజు అయితే కనుక రోషినికి చిన్నుకి సపరేట్ సపరేట్గా లంచ్ బాక్స్లు అనేవి చేస్తున్నాను. ఎందుకంటే రోషిని ఏముంచి కర్రీలా పట్టుకెళ్ళడానికి ఇష్టపడుతుంది, చిన్ను ఏమించి రైస్ ఐటమ్స్లా పట్టుకెళ్ళడానికి ఇష్టపడతారు అనమాట. మీరు అనుకోవచ్చు కర్రీ ఒకటి చేసేసి కర్రీ సపరేట్ చేసేసి కొంచెం రైస్ కలిపేయచ్చు కదా చిన్నుకని. చేయొచ్చండి, కాకపోతే వాడు అడిగేది ఇవాళ potato rice అనమాట. అయితే రోషిని బంగాళదుంపలు అనేది అంత ఇష్టంగా తిందనమాట. అందుకోసమని దానికైతే సపరేట్గా బీన్స్ కర్రీ అయితే చేస్తున్నాను. అయితే ఈరోజు ఈ రెండు రెసిపీస్ కూడా ఎలా చేస్తున్నాను సింపుల్గా అనేది చూసేయండి. ముందైతే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర వేసాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది కూడా సన్నగా పొడవుగా కట్ చేసేసుకుని ఇలా అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇదైతే కచ్చపిచ్చగా అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను కదా, మంచి వాసన అయితే వస్తుందన్నమాట. ఎప్పుడు స్టోర్ చేసి వేసుకునేదాన్ని అండి, అది కన్నా ఇలా వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. అది కాస్త వేగిన తర్వాత బీన్స్ కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకుని అందులో కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని దాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి అయితే దీన్ని వదిలేస్తున్నాను. ఇదైతే కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దీన్ని అయితే పక్క స్టవ్ మీద అయితే షిఫ్ట్ చేసేసుకొని ఇంకా ఈ పొయ్యి మీద అయితే చిన్నుకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమే కడాయి అయితే పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకు అయితే వేస్తాను అనమాట. పోపులన్నీ వేసిన దానికన్నా ఇవి రెండు ఒక్కటే వేసి వేయించినప్పుడు ఆ కరివేపాకు వాసన అయితే భలే వస్తుందండి. చూడండి, ఇదైతే వేగిపోయింది. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసి ఇది కూడా కాసేపు అయితే వేయించేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ముఖ్యంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్స్ వాడే వాళ్ళకనమాట. ఏంటి అంటే చాలా మందికి ఉన్న అలవాటు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్సీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటూ ఉంటారు కదా, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది కదా హడావిడిగా వంట చేసుకునేటప్పుడు అని చెప్పేసి, అది పర్వాలేదు. ఇంకొంతమంది అయితే కనుక డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్లు అనేవి తెచ్చుకొని వాడుకుంటారు బయట షాపుల్లోని కదా. అయితే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ నిలవ ఉండడం కోసం అని చెప్పేసి అందులో కొన్ని కెమికల్స్ అయితే కలుపుతున్నారటండి. అయితే ఒక హెల్త్ డిపార్ట్మెంట్కి అయితే డౌట్ వచ్చిందట ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీద. అందుకోసం చెప్పి ఆ కంపెనీకి అయితే వెళ్ళి అక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే టెస్ట్ చేశారనమాట. టెస్ట్ చేస్తే అందులో చాలా భయంకరమైన కెమికల్ ఒకటి కలుపుతున్నారని తెలిసింది. అయితే ఆ పేరైతే నాకు గుర్తులేదు కానీ అయితే దానివల్ల మటుకు చాలా అనారోగ్య సమస్యలు అయితే వస్తున్నాయని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఆ కంపెనీని అప్పటికప్పుడు అయితే సీజ్ చేయడం జరిగిందనమాట. అయితే మీరు అనుకోవచ్చు ఆ కంపెనీ పేరేటో చెప్పొచ్చు కదా మేము మానేస్తామని చెప్పి. వద్దండి, కంపెనీ పేరేంటి అనేది ముఖ్యం కాదు మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్లు అనేది వాడడం అస్సలు వద్దండి. ఎందుకంటే కనుక ఇది కాదు ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి, ఏదైనా సరే నిలవ ఉండడానికి అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి కలుపుతారు. మనం ఎంత ఫ్రెష్గా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే అది వారం పది రోజుల కన్నా ఫ్రెష్గా అయితే ఉండదు కదా. అటువంటిది వాళ్ళు ప్యాకెట్లో చేసేసి నెలలు సంవత్సరాల తరబడి ఉంచుతారు కదా, మరి అది ఇంకెంత భయంకరంగా ఉంటుంది చెప్పండి. మాకు తప్పదండి, మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేకపోతే మాకు చాలా ఇబ్బంది అనుకున్న వాళ్ళైతే కనుక ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకోండి, మరి తప్పదు. గుడ్లో మళ్ళా అంటే ఇలా ప్యాకెట్స్ తెచ్చుకొని హెల్త్ పాడు చేసుకున్న కన్నా కొంచెం బెటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓకే. మరీ ఓపిక ఉండే వాళ్ళైతే కనుక అప్పటికప్పుడు దంచుకొని చేసుకోండి. మీరైతే కనుక ఇటువంటి ప్యాకెట్స్ వాడితే వెంటనే ఆపేసేయండి. అలాగే మీ ఫ్యామిలీలో కానీ లేదంటే ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా వాడుతున్నా కానీ వెంటనే చెప్పండి, చాలా ప్రమాదకరం అని చెప్పేసి. ఎందుకంటే కెమికల్ లేనిదే ఏది నిలవ అనేది ఉండదనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు పొటాటో రైస్కి అయితే నేను అన్నీ రెడీ చేసేసాను. ఆ తర్వాత అంబలి కూడా చేశాను అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఓన్లీ అంబలి, అలాగే గుడ్లు, ఇంకేం చేయలేదు. వాళ్ళు రెడీ అయితే బయటనైతే ఇడ్లీ దోశ ఏదో ఒకటి పెట్టించేస్తారనమాట వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి ఈ పొటాటోలోనే అసలు ఏమేమి వేసాను ఆల్రెడీ మీకు చూశారు కదా, అర్థం కాకపోతే కనుక ఇంకొకసారి అయితే చెప్పేస్తాను. కొంచెం ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, కొంచెం పెప్పర్, ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే కొంచెం చికెన్ మసాలా పొడి కూడా వేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉంచితే కనుక మనకి ఆ స్పైసెస్ అన్నీ కూడా బంగాళదుంపకి బాగా పట్టుకుంటాయి అనమాట. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కనుక మనకి potato fry అనేది రెడీ అవుతుంది అనమాట. అయితే నేను ఫ్రైలా కాకుండా చిన్నుకు రైస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి దీనితో ఒకటి రెండు స్పూన్ల వరకు అయితే రోష్ని మటుకు కొంచెం తీస్తున్నాను. అదైతే అన్నంతో కలుపుకోవడానికి ఇష్టపడదు కానీ నంచుకోవడానికి ఇష్టపడుతుంది అనమాట. అందుకోసం దానికి టేస్ట్ కోసం కొంచెం తీసేసి మిగిలినంతా కూడా చిన్నుకు అయితే అన్నం కలిపేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఫ్రై అయితే కనుక ఏంటి పప్పుచారుతో తింటే ఎంత బాగుంటుంది తెలుసా, నిజంగా చాలా చాలా బాగుంటుంది పప్పుచారుతో నంచుకొని తింటే. ఇంకా కానీ వీడికైతే ఇలా రైస్లా కలుపుకున్నా కానీ బాగుంటుంది. కాకపోతే రైస్లా కలుపుకున్నామంటే కనుక అందులో కొంచెం లెమన్ అనేది కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ లెమన్ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ డబల్ అవుతుంది, అలాగే పిల్లలు కూడా విటమిన్ సి అనేది అందుతుందనమాట. కాబట్టి ఏదో ఒక రూపంలో నిమ్మకాయ అనేది అందించడం అనేది చాలా చాలా అవసరం. ఇంకో లెమన్ వాటర్ తాగేంత తీరిగ్గా పిల్లలు ఉండరు కాబట్టి నేను వీలైనంత వరకు రైస్ ఐటమ్స్ ఏమేమి చేస్తే కనుక ఖచ్చితంగా లెమన్ అనేది వేసేస్తారనమాట. సో ఈ విధంగా లెమన్ కూడా వేసేసి మనకి ఎంత కావాలనేది ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకుని ఒక హాఫ్ లేదంటే ఫుల్ మీ ఇష్టం టేస్ట్ తగ్గట్టు వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసేసుకొని ఇంకా చివరిగా ఇంకొంచెం చికెన్ మసాలా అలాగే ఏమంటారు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటే కనుక potato rice అనేది రెడీ అండి. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో తెలుసా, ఒకసారి ట్రై చేసి పెట్టండి. వెజిటేబుల్స్ ఏవి నచ్చకపోయినా సరే ఖచ్చితంగా బంగాళదుంప మటుకు నచ్చని పిల్లలు అంటూ ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. సో అలాంటి వాళ్ళకైతే ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. సో అదైతే చల్లారుతుంది పక్కనైతే పెట్టేశాను. ఇంక ఈ లోపైతే ఒక్కసారి బీన్స్ కర్రీ చూసేద్దాం. బీన్స్ అయితే కొంచెం కుక్ అవ్వగానే నేనైతే కొంచెం పసుపు అలాగనేది కారం కూడా వేసేసి కుక్ చేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా టమాటా అనేది కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసి కుక్ చేస్తున్నాను. అది కాస్త కుక్ అయ్యేలోపు గుడ్లు అనేవి ఒలిచేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదైతే చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా చివరికి వచ్చేసి కొంచెం ఉప్పు అనేది చెక్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కనుక మనకు బీన్స్ కర్రీ రెడీ అండి. ఇదైతే అన్నంలో కలుపుకోవడానికి ఎంత బాగుంటుందో తెలుసా. చాలామంది బీన్స్ కర్రీ, చిక్కుడుకాయ కూర నచ్చని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్ అనేది. ఇంక చివరిగా ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని కలిపేసాను అనమాట. మా పిల్లలకి కొత్తిమీర ఫ్లేవర్ అంటే బాగా నచ్చుతుంది, అందుకోసం నేను అన్నింటిలో కొత్తిమీర అయితే వేసేస్తాను. సో ఇప్పుడు ఇద్దరికి కూడా లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఈలోపు అయితే అంబల్లో కొంచెం మజ్జిగ అయితే కలిపేసుకుంటున్నాను. మజ్జిగ అంటే అంబలు పలచగా చేశాను కాబట్టి పెరుగు అనేది కొంచెం చిక్కగానే కలిపి వేసుకుంటాను అనమాట. చాలాసార్లు చెప్పాను కదా నేను, అంబలు అనేది చిక్కగా అస్సలు తాగకూడదట, వీలైనంత వరకు పలచగానే తాగాలని చెప్పేసి చెప్తున్నారు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా. కాబట్టి అంబలు తాగే వాళ్ళందరూ కూడా చిక్కగా తాగితే కడుపు నిండుగా ఉంటుందని చెప్పి అస్సలు అనుకోకండి, పలచగానే తాగడం అయితే అలవాటు చేసుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి గుడ్లు కూడా ఒలిచేసి పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళకైతే లంచ్ బాక్సులు కూడా కట్టేస్తాను అనమాట. రోషినికి అయితే కొంచెం potato fry తీసాను కదా, అదైతే రైస్లో డైరెక్ట్గా కొంచెం అయితే పెట్టానమాట, కప్పు పెట్టేసి. ఇంకా తర్వాత వచ్చేసి బీన్స్ కర్రీ అనేది చిన్న బాక్స్లో కట్టేసి దానికి చిన్నుకైతే లంచ్ బాక్స్లో అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసేసుకొని దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు పిల్లలు వెళ్ళగానే అను ఎక్కడికో బయలుదేరిపోయింది షికారుకి అని చెప్పేసి, అదేం కాదండి, ఇది వచ్చేసి మాఘ పౌర్ణమి రోజు వీడియో అనమాట. అయితే ఆ రోజు వీడియో తీశాను కానీ నాకు ప్రత్యేకించి ఈ ఒక్క వీడియో పెట్టడానికి నాకు వీలు అవ్వలేదు అనమాట. అందుకోసమని ఈ వీడియోలో కూడా చివరైతే ఆ వీడియో యాడ్ చేసేస్తాను, మీరైతే కొంచెం ఓపికగా చూసేయండి. ఏంటి అంటే ఆ రోజు యారాడ బీచ్కి మాఘ స్నానాలకైతే వెళ్ళామన్నమాట. అస్సలు అనుకోలేదు వెళ్ళాలని చెప్పి, అప్పటికప్పుడు అక్క వాళ్ళందరూ కూడా వెళ్దాం రా వెళ్దాం రా చాలా మంచిది అది ఇది అని అంటే కనుక బయలుదేరాను. అయితే నేను మా వైజాగ్లో అయితే కనుక ఈ యారాడ బీచ్కి వెళ్ళడం అనేది ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఒకసారి వెళ్ళాను కానీ ఎప్పుడు కూడా ఇలా చూడలేదు నేను. అది వేరే తోవ అనుకుంటా, అప్పుడు వెళ్ళే రూట్ వేరేగా ఉంది, కానీ ఈసారి వెళ్ళే రూట్ అయితే వేరేగా ఉందనమాట. ఆ యారాడలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదంతా ఊరు అనమాట. ఆ ఊరు చూసారు కదా ఎంత దూరంగా ఉందో. నిజం చెప్పాలంటే ఆ రోడ్డుకి ఆ ఊరికి ఇంకా బీచ్కి చాలా అంటే చాలా దూరం అనమాట. అయితే అంత లోపలికి అంత పెద్ద ఊరు ఉంది. అయితే ఆ ఊర్లో జనాలందరూ అసలు రోడ్డుకి ఎలా వెళ్తున్నారు, ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, ఇంకా ఉద్యోగాలు చేసేవాళ్ళు, అందులో ముఖ్యంగా ఆడపిల్లలు అనమాట. అసలు ఎలా ప్రయాణం చేస్తున్నారు అనేది నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే వచ్చి తోవ అలా ఉందన్నమాట. అయితే మొత్తం అంతా నేవల్ ఏరియా, సగం వరకు కూడా నేవల్ ఏరియా చాలా నీట్గా చాలా అఫీషియల్గా ఉంది. అయినా కానీ చాలా సైలెన్స్ ఏరియా అనమాట. సగం వరకు అలా ఉంది కదా, సగం నుంచి అయితే ఇలా ఘాట్లు అయితే ఉన్నాయన్నమాట, మలుపులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో నాకైతే ఆ మలుపుల నుంచి వెళ్తుంటే సింహాచలం కొండ మీద నుంచి చూస్తున్నట్టు అనిపించింది అనమాట. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. కాకపోతే మరి సింగల్గా వెళ్ళడం అయితే చాలా చాలా ప్రమాదకరం అనమాట. అందుకనే మా వారు ఎప్పుడైనా సరే యారాడ బీచ్కి వెళ్దాం సరదాగా అన్నా సరే వద్దు, అక్కడికి అస్సలు సింగిల్గా వెళ్ళకూడదు, చాలా చాలా ప్రమాదం, అక్కడ ఎవరు ఉండరని చెప్పి ఎప్పుడు అంటూ ఉండేవారు అనమాట. అయితే ఒక్కసారి మటుకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే వెళ్ళాం. అయితే అది వేరే రూట్ అనుకుంటా, అప్పుడైతే ఇలా ఇటువంటివి ఏవి తగలలేదు మాకు, నార్మల్గానే వెళ్ళాము, సరదాగా ఆడుకొని వచ్చేసాం అనమాట. అయితే లోపలికైతే వెళ్ళలేదు, జస్ట్ ఒడ్డునే కూర్చొని ఆ కాసేపు అయితే మాట్లాడుకుని అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేసి వచ్చేసామన్నమాట. అయితే ఈసారి అయితే కనుక మాఘ స్నానాలకు వెళ్ళాం కాబట్టి లోపలికైతే వెళ్ళామన్నమాట. ఏ మాటకి ఆ మాట అండి, యారాడ బీచ్ చాలా ఫేమస్ అంటారు. నిజంగానే ఎందుకు అంత ఫేమస్ అనేది నాకు ఈ రోజే అర్థమైందనమాట. నాకు తెలిసి ఆర్కే బీచ్కే ఎక్కువగా వెళ్తుంటాను, కానీ ఆర్కే బీచ్లో ఆడుకోవడానికి అయితే మనకు అంత కంఫర్ట్గా ఉండదండి. ఆ కెరటాలైనా కానీ లేదంటే ఆ ఇసుకలో ఉన్నప్పుడైనా కానీ మనకు అంత కంఫర్ట్గా ఉండదనమాట. ఎందుకంటే కొంచెం డౌన్గా ఉంటుంది, కెరటాలు కూడా వెనక్కి కొంచెం లాక్కి వెళ్తుంటాయి అనమాట. అయితే ఇక్కడ బీచ్లో వాటర్ మటుకు నిజంగా బీచ్ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న ఇసుక అయితే చాలా గరుగ్గా ఉంది. కొంచెం ఎలా ఉంటుందంటే పెద్ద రవ్వ ఉంటుంది చూడండి, ఉప్మా ఒక రవ్వ, అలా ఆ సైజులో అయితే ఇసుక ఉందన్నమాట ఇక్కడ. అయితే బీచ్ బీచ్ ఎలా ఉందంటే చాలా ఫ్లాట్గా ఉందన్నమాట. కెరటాలు వచ్చి వెళ్తున్నా కానీ మనకైతే అంత ప్రమాదంగా అయితే ఏమీ లేవు. ఫ్లాట్గా ఉండడం వల్ల ఏమో తెలియదు, అక్కడ చక్కగా కూర్చుని ఆడుకోవచ్చు అనమాట. సగానికి సగం అయితే జనాలు వెళ్ళిపోతున్నారండి. అయితే అక్కడ వరకు కూడా కెరటాలు అంత ప్రమాదకరం కాదేమో మరి నాకైతే తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ ఇక్కడ బీచ్ ఆడుకోవడానికి మటుకు చాలా చాలా బాగుందనమాట. ఇక్కడ చూశారు కదా ఒడ్డున ఎంతమంది కూర్చొని ఆడుకుంటున్నారో. అయితే ఈ బీచ్ అయితే ఈ గీత దాటి ముందుకైతే రావట్లేదు అనమాట, ఎంత వచ్చినా అక్కడ వరకే వస్తుంది. అయితే ఆ ముందునే కూర్చొని ఆడుకోవడానికి కూడా చాలా చాలా బాగుందనమాట. నాకైతే అస్సలు అక్కడ నుంచి రావాలనిపించలేదు. ఇంక ఇక్కడైతే కనుక ఆ అక్క నేనైతే ఉన్నాం, మిగిలిన వాళ్ళందరూ కూడా లోపలికైతే వెళ్ళారు. వాళ్ళు స్నానం చేసి వచ్చిన తర్వాత అంటే వాళ్ళలో ఎవరో ఒకరిద్దరు వచ్చిన తర్వాత మేము వెళ్దాం కదా అన్నట్టు ఉన్నామంటే, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి అలాగే ఫోన్లు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి ఉన్నాము. అయితే ఈ లోపు నేనైతే వీడియో అయితే తీస్తాను అనమాట అమ్మ వాళ్ళకి. ఇక్కడ చూడండి అమ్మనైతే ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నారో అక్కను ఇంకొక ఆంటీ కలిపి. అమ్మకైతే చాలా చాలా భయం అనమాట ఇలాంటి వాటిలో వెళ్ళాలన్నా చేయాలన్నా. కాకపోతే అక్క మటుకు బలవంతంగా తీసుకెళ్ళి ముంచుతుంది. ఏదేమైనా సరే అమ్మ మటుకు అస్సలు మునగలేదు. వెళ్ళి అక్కడ అలా నించొని ఆడేసుకొని కొంచెం నీళ్ళు అయితే పైన జల్లుకొని వచ్చేసింది అనమాట. కానీ మేము మటుకు ఫుల్గా ఈత కొట్టేసినట్టు కొట్టేసి ఆడేసుకున్నాం అనమాట. అంత బాగుంది అక్కడైతే. ఇక్కడైతే చూడండి అక్క నేను కూడా నించొని వీడియో అయితే తీసుకుంటున్నాం అనమాట. కానీ వాతావరణం మటుకు భలే ఉందండి, ఎండ కాదు అలాగని నార్మల్గా కూడా లేదనమాట. ఏదేమైనా బీచ్ దగ్గర ఎలా ఉన్నా సరే కొంచెం కూల్గానే ఉంటుంది కదా. ఇంకా వాళ్ళైతే వెళ్ళి వచ్చేసాక అక్క నేను కూడా వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళేసి కాసేపు అయితే స్నానం చేసి వచ్చేసాము. అయితే ఇక్కడ చూడండి మా వాళ్ళందరూ వాళ్ళకలు ఎలా తయారయ్యాయో. నేనైతే కనుక ఇది సెకండ్ టైం అండి మాఘ స్నానం చేయడం అనేది. మా పెళ్ళికి ముందు ఎప్పుడో ఒకసారి చేసినట్టున్నాను, మళ్ళీ ఇన్ని సంవత్సరాలకైతే వీళ్ళ వల్ల మళ్ళీ మాఘ స్నానాలు అయితే చేసామన్నమాట. సో వాళ్ళు వచ్చాక మేము కూడా వెళ్ళి స్నానాలు అయితే చేసి వచ్చేసాము. ఏదేమైనప్పటికీ ఆర్కే బీచ్ కన్నా నాకు ఈ బీచ్ అయితే చాలా బాగా నచ్చిందండి ఆడుకోవడానికి. కానీ ముఖ్యంగా చిన్నపిల్లలకైతే బాగుంటుంది అనిపించింది. ఇసుకలో కూడా నడడానికి అయితే మనకి అంత కష్టంగా అయితే లేదు. కానీ ఆర్కే బీచ్లో అయితే అసలు అడుగులో అడుగు అయితే వేయలేమన్నమాట. ఎందుకంటే చాలా సాఫ్ట్ ఇసుక కదా, అడుగులు అనేవి పడవు. ఇదైతే గరుకు ఇసుక వల్ల ఏంటంటే నార్మల్గా నడిచడానికి వీలుగానే ఉందన్నమాట. సో ఇంకా బయటకు వస్తే కనుక చూడండి, ఇదైతే ఒక జాతరలాగా అనమాట. తినడానికి ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు అక్కడైతే ఉన్నాయన్నమాట. సో లక్కీగా మేమైతే ఇందాక ఆటోలో వచ్చాం కదా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు మటుకు మేము ఇలా బయటకు వచ్చేసరికి అలా బస్సు అయితే వచ్చిందనమాట. ఇంకా బస్సు ఎక్కేసి మేమైతే రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అయితే ఈరోజు వీడియో ఇది, మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక ఒక లైక్ చేసేసండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమనిపిస్తుంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.